నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. మహాశివరాత్రిని పురస్కరించుకుని హన్మకొండ జిల్లా కాజీపేట శివారు కడిపికొండ గ్రామంలోని శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 13, 14, 15, 16 తేదీలలో వేడుకలు నిర్వహించనున్నట్లు దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస్ శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా లోక కళ్యాణార్థం రుద్రయాగం, మహాశివరాత్రి, శివ పార్వతుల కళ్యాణ మహోత్సవాలు, గ్రామోత్సవం, మహా అన్నప్రసాద వితరణ అంగరంగ వైభవంగా జరపనున్నట్లు తెలిపారు. మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాలు, గోడ పత్రికలను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ మాట్లాడారు. భక్త మహాశయులందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. కార్యక్రమంలో దేవాలయ కమిటీ, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు అధ్యక్షుడు ప్రోటోకాల్ పాటించాలి. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయము కడిపికొండ గ్రామంలో ఈ సంవత్సరము మహాశివరాత్రి భాగంగా లోక గ్రామ శ్రీ కోసం 4 పాటు యాగం కలపడం జరిగింది. దానిలో భాగంగా దేవాలయ కమిటీ సభ్యులు అదేవిధంగా అందరి నిర్ణయాన్ని ప్రకారము 13వ తారీఖు మా రుద్రయాగం ప్రారంభం చేసుకొని శివరాత్రి తెల్లారి 16వ తారీఖు వరకు 16వ తారీఖున పూర్ణాహుతి చేయడానికి వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములతో నిర్ణయించబడింది. 13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు, 16వ తారీఖు 4 రోజుల పాటు కూడా అత్యంత వైభవంగా వేద మంత్రాలతో ఈ యొక్క రుద్రయాగాన్ని చేయ సంకల్పించుకున్నాము. దానిలో భాగంగా 13వ తారీఖు రోజున ఉదయం 9 గంటలకి గణపతి నవగ్రహ లింగతో భద్ర మండలితోటి కార్యక్రమాలు ప్రారంభించుకొని యాగశాలలోకి ప్రవేశమయ్యి అగ్ని ప్రతిష్ఠ, గణపతి పూజ, గణపతి నవగ్రహ పంచసూక్త హోమాలు, రుద్రయాగాలు ప్రారంభం జరుగుతాయి. అదే రోజు సాయంత్రం 4 గంటలకి మన దేవాలయం నుంచి ఉత్సవమూర్తుల ఊరేగింపు కార్యక్రమము, విచిత్ర వేషధారణ మరియు కోలాటాలతో ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. 14వ తారీఖు శనివారం రోజున ఉదయం 9 గంటలకు యథావిధిగా గణపతి పూజ. ఆ రోజు దేవాలయ వార్షికోత్సవం కాబట్టి, ధ్వజస్తంభ వార్షికోత్సవం కాబట్టి గోపుర శిఖరానికి, ధ్వజస్తంభానికి కుంభాభిషేకం జెండా ఆవిష్కరించుకొని మరలా సాయంత్రం వరకు కూడా. అదేవిధంగా ఆదివారము మహాశివరాత్రి పర్వదినము. ఆ రోజున ఉదయం 4 గంటల నుంచి వచ్చిన భక్తులందరితోటి కూడా మన దేవాలయంలో ప్రత్యేకంగా వచ్చిన భక్తులందరినీ కూడా స్వయం చేసుకునే అవకాశం. మహాశివరాత్రి కొన్ని కొన్ని దేవాలయాల్లో అలా అభిషేకం చేసుకునేవారు. కానీ మన దేవాలయం 101 రూపాయి అభిషేకం టికెట్ తీసుకున్న వారు ప్రతి ఒక్కరిని కూడా గర్భగుడిలో స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుంది.
అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం 6 గంటలకి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రాత్రి 11 గంటలకి మహాశివరాత్రి జాగరణ చేసే భక్తులందరికీ కూడా కాలక్షేపం కోసము ఒగ్గు కథ ప్రతి సంవత్సరం మన దేవాలయంలో జరుగుతుంది. ఆ ఒగ్గు కథ కూడా జరుగుతుంది. రాత్రి 11 గంటలకి స్వామివారి లింగంగా మారిన సమయంలో ప్రత్యేకంగా లింగోద్భవ కాలంలో అభిషేక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కార్యక్రమాల్లో పాల్గొనాలి. చివరగా 16వ తారీఖు సోమవారం రోజున ఉదయం 10 గంటలకి యాగానికి పూర్ణాహుతికి కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అదేవిధంగా స్వామివారికి ఈ 4 రోజులు రుద్రయాగం చేశారు కాబట్టి స్వామివారు రుద్రయాగంతో తాండవిస్తాడు కాబట్టి ఆయన శాంతించడం కోసము అన్నపూజ కార్యక్రమము, తర్వాత ఉత్సవమూర్తులకు త్రిశూల స్నానము, భక్తులందరికీ వేద ఆశీర్వచనము, వచ్చిన వేద పండితులందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఈ 4 రోజులు రుద్రయాగానికి అదేవిధంగా 2016 రూపాయలు చెల్లించిన వారు ఈ 4 రోజులు రుద్రయాగంలో పాల్గొనవచ్చును. ఒకరోజు హోమంలో కూర్చునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చును. మహాశివరాత్రి రోజు జరిగే కాలు శివరాత్రి 16న యాగపూర్ణమయ్య వచ్చిన భక్తుడ విశేషంగా అన్నద కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క ప్రతి పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవకు కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమము దేవాలయ కమిటీ అదేవిధంగా గ్రామ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇట్లు దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస్ శర్మ, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం.